ఈ మధ్యనే గద్దలకొండ గణేష్ సినిమాతో హిట్ అందుకున్న మెగా హీరో వరుణ్ తేజ్ తాజాగా ఇప్పుడు కిరణ్ కొర్రపాటి అనే కొత్త దర్శకుడితో కలిసి గని అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. సాయి మంజ్రేకర్ హీరోయిన్ గా నటించిన ఈ సినిమా ఒక స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కింది. సినిమాలో వరుణ్ తేజ్ బాక్సర్ పాత్రలో కనిపించారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్లు, ట్రైలర్లు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. ఈ సినిమా ఇవాళ అనగా April eighth two thousand twenty టూన theatres లో విడుదలైంది. మరి ఈ సినిమాతో వరుణ్ తేజ్ ఎంతవరకు మెప్పించారో చూసేద్దామా? గని ఒక బాక్సర్. తన తండ్రి ఒకసారి బాక్సింగ్ చేస్తున్నప్పుడు డ్రగ్స్ తీసుకుని దొరికిపోయి చీటర్గా మారిపోయారు. తన తండ్రికున్న చెడ్డ పేరుతో పోరాడి తనకంటూ ఒక మంచి పేరు తెచ్చుకుని బాక్సింగ్ టోర్నమెంట్ను గెలవాలి అనే ఆశయాన్ని గని నెరవేర్చుకున్నాడా లేదా అనేది సినిమా. కానీ గని వాళ్ల అమ్మకు గని బాక్సర్ అవటం ఇష్టం లేదు. కనుక ఆమె ఎప్పటికప్పుడు గనికి అభ్యంతరాలు పెడుతూ ఉండేది. వీటన్నింటినీ దాటుకుని గని తన కల ఎలా నెరవేర్చుకున్నాడో తెలియాలంటే సినిమా చూడాల్సిందే. బాక్సర్ పాత్రలో వరుణ్ తేజ్ చాలా బాగా ఒదిగిపోయాడు. ముఖ్యంగా ఈ సినిమా కోసం వరుణ్ తేజ్ చాలా కష్టపడినట్టు తెలుస్తోంది. తన పాత్రకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తూ వరుణ్ తేజ్ ఈ సినిమాని తన భుజాలపై తీసుకువెళ్లాడని చెప్పొచ్చు. సాయి మంజ్రేకర్ పాత్రకు అంతగా ప్రాధాన్యం లేకపోయినా తన పాత్ర పరిధి మేరకు బాగానే నటించింది. తెలుగులో ఆమెకు ఇది మొదటి సినిమా అయినప్పటికీ నటన పరంగా మంచి మార్కులు వేయించుకుంది. సినిమాలో చాలా వరకు తెలిసిన మొహాలే ఉండటం సినిమాకి బాగా ప్లస్ అయింది. ఉపేంద్ర ఆ పాత్ర కాసేపే ఉన్నప్పటికీ మంచి ఇంపాక్ట్ ఇస్తుంది. జగపతి బాబు విలన్ పాత్రని బాగానే మెప్పించారు. నరేష్ బాక్సింగ్ కోచ్ గా పర్లేదనిపించారు. నదియా, నవీన్ చంద్రల నటన కూడా చాలా బాగుంది. దర్శకుడు కిరణ్ కొర్రపాటి ఈ సినిమా కోసం ఒక సాదాసీదా కథను ఎంచుకున్నారు. సినిమాలో ఎలాంటి ట్విస్టులు లేకుండా కథ ఎలా నెమ్మదిగా ముందుకు వెళ్లిపోతూ ఉంటుంది. ముఖ్యంగా సెకండ్ హోప్ లో చాలా వరకు సన్నివేశాల్ని డ్రాగ్ చేసినట్టు అనిపిస్తుంది. మొదటి సినిమాతో కిరణ్ కొర్రపాటి ఏమాత్రం మెప్పించలేదని చెప్పుకోవాలి. ఎస్ఎస్ తమన్ అందించిన సంగీతం పర్లేదు అనిపిస్తుంది. టైటిల్ సాంగ్ తప్ప ఈ సినిమాలో మిగతా ఏ పాటలు పెద్దగా మెప్పించలేదు. నిర్మాణ విలువలు ఈ సినిమాకి అతి పెద్ద ప్లస్ పాయింట్ గా చెప్పుకోవచ్చు. సినిమాటోగ్రఫీ జార్జ్ సి విలియమ్స్ మంచి విజువల్స్ అందించారు. బాక్సింగ్ సీన్స్ చాలా బాగా వచ్చాయి. ఎడిటింగ్ పర్లేదు అనిపిస్తుంది. సినిమా మొదలైన పదిహేను నిమిషాలు బానే అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత నుంచి కిరణ్ కొర్రపాటి రైటింగ్ చాలా నెమ్మదిస్తుంది. వరుణ్ తేజ్ మరియు సాయి మంజ్రేకర్ల మధ్య ప్రేమ కథ కూడా చాలా బోరింగ్ గా అనిపిస్తుంది. ఇప్పటికే ఇలాంటి ప్రేమ కథలు చాలానే చూసినట్టు అనిపిస్తుంది. తల్లి కొడుకుల మధ్య కాన్ఫ్లిక్ట్స్ బాగానే పెట్టారు, కానీ అందులో కూడా కొత్తదనం లేదు. సెకండ్ హాఫ్ కూడా యావరేజ్ గా మొదలైనప్పటికీ సినిమా ఆద్యంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకోలేకపోయింది. చాలా వరకు సన్నివేశాలు అవుట్డేటెడ్ గా అనిపిస్తాయి. ఓవరాల్ గా గని అన్ని సినిమాలను కలిపిన ఒక నార్మల్ కథగా మిగిలిపోయింది. మంచి నటీనటులు, నిర్మాణ విలువలు ఉన్న బోరింగ్ సినిమా గని.